ఒక 13 ఏళ్ల పిల్లాడు తన అమ్మతో వచ్చి అడుగుతాడు, అమ్మ, నా ముఖంపై ఈ గీతలు ఎందుకు ఉన్నాయి అని. అమ్మ చెబుతుంది, నువ్వు చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు నువ్వు మీ అన్నతో పోట్లాడుకున్నావు, ఆ సమయంలో నీ అన్న వల్ల ఈ దెబ్బ తగిలింది అని. ఆ పిల్లాడు కోపంగా తన అన్న దగ్గరకు పరిగెత్తుకు వెళ్లి చెబుతాడు, నువ్వు చాలా చెడ్డవాడివి, నా ముఖంపై మచ్చ వచ్చేలా చేశావు, ఇక నేను నీతో మాట్లాడను అని. ఆ రోజు నుండి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం మానేశారు. కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నం చేయకుండానే వారి తల్లి మరణిస్తుంది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో జీవితం కొనసాగించారు. ఇప్పటికీ వాళ్ళిద్దరూ మాట్లాడుకునేవారు కాదు. పెద్దవాడు అనుకునేవాడు, ఒక్కసారి నా తమ్ముడు నన్ను కలవటానికి వస్తే చాలు, నేను అతనికి క్షమాపణలు చెప్పేస్తాను అని. చిన్నవాడు అనుకునేవాడు, ఒక్కసారి అన్న నా దగ్గరకు వచ్చి క్షమాపణలు చెప్పని, నేను వెంటనే అతనిని క్షమించేస్తాను అని. కాలం మరింత ముందుకు గడిచిపోతుంది. అయినా వారిద్దరి మధ్య మనస్పర్ధలు అలాగే ఉంటాయి. ఒకరోజు చిన్నవాడికి ఫోన్ వస్తుంది. అవతల మహిళ చెబుతుంది, హలో, నేను మీ అన్న భార్యను మాట్లాడుతున్నాను, మీ అన్నకు హార్ట్ స్ట్రోక్ వచ్చింది, హాస్పిటల్లో చేర్పించాం అని. అన్న త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. కొన్ని రోజులకు అతని అన్న చావు బ్రతుకుల మధ్యలో ఉన్నట్టుగా అతనికి సమాచారం వస్తుంది. అతను కదలగలిగే, మాట్లాడగలిగే పరిస్థితిలో ఉండడు. తమ్ముడు కంగారుగా అక్కడికి చేరుకునేటప్పటికీ అతను చనిపోయి ఉంటాడు. అతని భార్య అతను ముందుగా రాసిపెట్టిన లెటర్ తమ్ముడికి ఇస్తుంది. అందులో ఇలా రాసి ఉంటుంది, తమ్ముడు, జీవితాంతం నేను ఒక తప్పు చేశాను, నిన్ను క్షమాపణలు చెప్పే ధైర్యం చేయలేకపోయాను, నన్ను క్షమించు. మన విషయంలో జరిగినది మన పిల్లల విషయంలో జరగకూడదని కోరుకుంటున్నాను. మన పిల్లలు కలకాలం సంతోషంగా కలిసుండాలి, ఇదే నా చివరి కోరిక అని. కాబట్టి చిన్న చిన్న మనస్పర్ధల కోసం ఎప్పుడూ బంధాలను కోల్పోవద్దు. క్షమించటానికి గాని క్షమాపణలు చెప్పటానికి గాని ఎప్పుడూ వెనకాడవద్దు.